Hi అండి, welcome back to my channel Pratyusha kitchen and vlogs. ఇదైతే ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. ఇది నేను పూజ ఎలా చేసుకున్నాను, దేవుడి ప్రసాదం ఏం పెట్టాను అన్నీ చూపిస్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఇదైతే మార్నింగ్ అండి, సన్ రైజ్ చాలా బాగుంది కదా. ముందుగా అయితే నేను పిల్లలకైతే రైస్ పెట్టేశాను. ముందుగా మా అంటే ఇల్లు క్లీన్ చేసుకునేసి ముగ్గు అయితే పెట్టేశాను. వేడి నీళ్ళు అయితే పెట్టేశాను. పిల్లలకి స్కూల్ ఉంది కదా, పిల్లల్ని చూసుకుంటూ ఇలాగ పూజ చేసుకోవాలంటే కష్టం కదండి. అయితే కంటిన్యూ అయితే చేస్తున్నాను. ఇదైతే బయట అదంతా గడ్డి మొక్కలంతా వచ్చేస్తున్నాయండి. ఇప్పుడైతే నేను పొంగల్ అయితే చేస్తున్నానండి. అందుకు 2 గ్లాసు బియ్యం తీసుకున్నాను. మీరు ఈరోజు ఏం ప్రసాదం చేశారో కామెంట్ అయితే చేయండి. కొద్దిగా పెసరపప్పు, కొద్దిగా శనగపప్పు తీసుకొని కాసేపు నానబెట్టుకున్నానండి. నానబెడితే తొందరగా ఉడికిపోతుంది కదా, అందుకని నానబెట్టుకున్నాను. బాగా శుభ్రంగా కడిగి నానబెట్టేసుకున్నాను. ఈలోపు ఇదైతే నేను పిల్లలకి రాగి పాలతో హల్వా లాగా చేశానండి. ఇదైతే చాలా హెల్దీ కదా, పిల్లలైతే ఇష్టంగా తిన్నారు, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదైతే చాలా హెల్దీ అండి. పిల్లలకి డైలీ రోజు మార్చి రోజు ఇలాగ ఏదైనా ఇస్తే పిల్లలకి ఎదుగుదలకి చాలా మంచిది. ఇప్పుడైతే నేను పొంగల్ చేయడానికి బౌల్ తీసుకొని అందుకు పసుపు కుంకుమ రాసి కుంకుమ పెడుతున్నాను. కుంకుమ అయితే పెట్టేశానండి. ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని అందులో వేసి ఉడికించుకోవడానికి దానికి సరిపడా నీళ్ళు అందులో వేసేసాను. మీరైతే ఏం చేస్తున్నారండి? నేను ఇందులో కొద్దిగా పాలు అయితే పోసాను. డైలీ వ్లాగ్స్ తీద్దాం అనుకుంటున్నానండి. మీకు ఎంతమంది ఇష్టమో కామెంట్స్ అయితే చేయండి. నా గాడ్ దేవుడివి సంబంధించినటివి అన్నీ తీద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే పాలైతే పొంగుతున్నాయి. నేనైతే పాలల్లో కొద్దిగా పాలు కొద్దిగా నీళ్ళు రెండు కలిపి ఉడికించానండి. పొంగల్ అయితే చాలా టేస్టీగా వచ్చింది. ఇప్పుడైతే కొద్దిగా బెల్లం సరిపడా బెల్లం వేసుకున్నాను. బెల్లం వేసుకుని కరిగేంత వరకు కలుపుకోవాలి. పిల్లలైతే లేరండి, పిల్లలు పంపించేశాను. పంపించేసిన తర్వాత పూజ అయితే చేసుకున్నానండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇలా రోజు డైలీ పూజ చేసుకోవడం అంటే ఇష్టం అండి. కానీ మేము ఉన్న ఇంట్లో చాలా చిన్న ఇల్లు.
ఇబ్బందిగా ఉంటుంది. కానీ డైలీ అయితే చేస్తున్నాను. చూసారు కదా, ఇవండి లక్ష్మీదేవి ఫోటో, సరస్వతీదేవి విగ్రహము. ఇలా అయితే పూజ గది అయితే ఇలా రెడీ చేశానండి. బాగుంది కదా? మీలో ఎంతమందికి నచ్చిందో కమెంట్ అయితే చేయండి. నేనైతే దీపం పెడుతున్నానండి. దీపము మనము ఇంకొక దీపంతో వెలిగించాలండి. మనము అగ్గిపుల్లతో వెలిగించకూడదంటారు. ఇప్పుడైతే ప్రసాదం అయితే పెడుతున్నాను. వేడివేడిగా పొంగల్ అయితే రెడీ చేసి పెట్టేశానండి. ఇప్పుడైతే దండం పెట్టుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు ఎన్నో కావాలనుకుంటున్నారా? అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.